ఇలా ఒక చిన్న బిందెకి పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇప్పుడు వాగు నీళ్ళ కోసం అయితే వాగుకి వెళ్తాము. ఇంతకీ వాగుకి ఎందుకు వెళ్తున్నారని కొంతమంది అనుకోవచ్చు. మాది పొలాల పండగ ఉందని చెప్పాను కదా, పొలాల పండగకి మేము నిష్టగా ఒక్క పొద్దులుండి వాగుకెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి ఆ నీళ్ళతో మేము ఇప్పుడు గురుగులు చేయాల్సి ఉంటుంది. మేము వెళ్ళే ముందు అయితే అమ్మవారికి అయితే గంగమ్మ తల్లికి అయితే పసుపు కుంకుమ అక్షింతలు కొన్ని పువ్వులు ఊదుబస్తీలు ఇలా సమర్పిస్తుంటాము. అమ్మవారి కోసం అయితే ఇలా బాజలతో వెళ్తాము.
Hey, smile. Smile, please.
या हाकी मिरून एक बिंद्यात काय हरर तू घालून फोडा ना हाकी माणसाने एक बिंदा धरून या कोणी हाकी उतरा नको.
ఇక్కడికైతే ఇక వాగు లోపలికి దిగడానికైతే అందరు భయపడుతున్నారు. అక్కడ ఇసుక కనిపిస్తుంది కదా, ఆ ఇసుక దగ్గర చెలుమలు తోడుకొని తాగడానికి నీళ్ళు తీసుకొచ్చుకుంటారు మా ఊరు వాళ్ళు. అందరు చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మా ఊరు వాళ్ళంతా కూడా వాగు నీళ్ళే తాగుతారని ఇక ఇక్కడికి వస్తారు వాగు నీళ్ళ కోసం అయితే. ఇప్పుడైతే ఇక వర్షం వచ్చి అయితే ఒక ఫుల్గా వాటర్ వచ్చినాయి, దిగడానికి అయితే చాలా భయపడుతున్నారు. ఇంకా కొంతమంది ఇప్పుడు ఏంటంటే మినరల్ వాటర్ వేయించుకొని తాగుతున్నారు. ఇక వర్షాకాలం కదా, వాటర్ కోసం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక మేము తీసుకొచ్చిన పసుపు కుంకుమలు పువ్వులు అక్షింతలు అయితే ఇక అమ్మవారికి అయితే ఆ మామయ్య అయితే తనే ఇంకా లోపలికి దిగి అమ్మవారికి సమర్పించి ఇక మనిషికి ఒక బిందెలు అయితే కొన్ని వాటర్ అయితే ఇస్తున్నారు. ఇంకా మేమైతే ఇగో ఇలానే చేస్తాము. అసలు నేను అనుకున్న అసలు ఇంత వాటర్ ఉండే అనుకున్నా. అసలు నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం వచ్చాను, కానీ నేను ఈ మధ్య అసలు రాలేను ఎప్పుడు కూడా, వాటర్ లేనప్పుడు వచ్చిన. కానీ అమ్మో ఘోరంగా వాటర్ బాగా అయితే బాగానే ఉన్నవి అసలు. నేను మధ్యలోకి వెళ్తారు ఎప్పుడైనా కానీ, మధ్యలోకి వెళ్ళి అక్కడ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మేము గురుగులు అంపే రోజు అయితే ఇంకా చాలా చాలా ఉంటుంది అసలు. మస్తు డ్యాన్సులు చేస్తారు, అసలు చెప్పలేను ఇంకా మాటల్లో. నేనైతే ఇంకా ఆ వీడియో కూడా పెడతాను చూడండి, ఓకేనా. ఇంకా ఇతను చూడండి కొంచెం డ్రింక్ చేసి ఉన్నాడు, వాటర్లో చూడండి ఎట్లా ఆడుతున్నాడో. ఇంకా అమ్మయ్య నా బిందె ఛాన్స్ అయితే ఇప్పుడు వచ్చింది అనుకోండి. ఇక నేనైతే వాటర్ తీసుకొని ఇంకా మెల్లగా ఒడ్డుకైతే వస్తున్నా. ఇంకా అమ్మయ్య ఒక పని అయితే అయిందిరా అనుకున్నా. ఇంకా ఇక మళ్ళీ బాజా భయంత్రీలు ఇంటికి వెళ్ళేటప్పుడు స్టార్ట్.
VIDO.
వాగు నుంచి అయితే వాటర్ తీసుకొచ్చుకున్న తర్వాత ఇంక ఇలా చిన్న చిన్న గురుగులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇందులో నవధాన్యాలు పెడుతూ మన చిన్న మట్టి ప్రమిదలు ఉంటాయి చూడండి, చిన్న చిన్నగా 25 మట్టి ప్రమిదలు చేస్తూ ఆ మట్టి ప్రమిదలలో నవధాన్యాలు పెడుతూ మళ్ళీ 25 గురుగులని మళ్ళీ 5 గురుగులుగా చేసుకోవాలి. ఇంకా నాకైతే ఇదే ఫస్ట్ టైం ఇంకా చేయడం. మా అత్తమ్మ వాళ్ళిద్దరు కూడా కలిసి నేర్పిస్తున్నారు ఎలా చేయాలో అని. చూడండి, ఫైనల్గా అయితే గురుగులు అయితే కంప్లీట్ అయినవి. ఇవేనండి గురుగులు అంటే ఏంటో అనుకున్నారు కొంతమంది, గురుగులు అంటే తెలియదు. సో మేము కంపల్సరీ మా ఆనవాయితీ ఇంక ఇలా చేసుకోవడము. ఈ గురుగులు అంటే ఏంటో కాదండి, అసలు గౌరమ్మని పెట్టుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వులు అక్షింతలు పెట్టుకొని అలంకరించుకొని ఇంకా నిష్టగా ఒక్క పొద్దు ఉండి నైవేద్యాలు పెడుతూ ఇలా పూజించుకోవడం అంతే అండి. ఇంకా ఇవైతే ఈ రోజు అయితే నిద్రపోతవి. మళ్ళీ మేము గురుగులు అంపడం అనేది జరుగుతుంది. ఇవి కూడా వాగులోకి తీసుకెళ్ళి వంపడం ఉంటుంది. నైవేద్యం అయితే పెట్టేశాను, కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో.